శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలోని రైతులకు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్దెనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు విడుదలయ్యాయని శ్రీకాళహస్తి డివిజన్ ఏఏఓ రమేష్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలోని శ్రీకాళహస్తి, ఏర్పేడు, తొట్టంబేడు, కేవీబీపురం, బుచ్చినాయుడు కండ్రిగ మండలాల్లోని రైతులకు పీఎం కిసాన్ రైతు భరోసా పథకం ద్వారా తొంభై తొమ్మిది శాతం నగదు జమైందని డివిజన్ ఏఏఓ రమేష్ రెడ్డి తెలిపారు. డివిజన్లోని ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది రైతులకు గాను పద్దెనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల నగదు విడుదలైందని తెలిపారు. రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయల లెక్కన జమ అయినట్లు పేర్కొన్నారు. పొలం వారి తల్లిదండ్రులపై ఉండి మార్పు చేసుకోకుండా ఉన్నవారు, బ్యాంకుల్లో ఎంబీసీ చేసుకోకుండా ఉండేవారికి, వెబ్ల్యాండ్కు తమ ఆధార్ లింక్ లేని వారికి నగదు జమ కాదని తెలియజేశారు. కావున ప్రజలందరూ వీటన్నిటినీ పూర్తిగా చేసుకుని ఉండాలని ఆయన వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నేను శ్రీకాళహస్తి డివిజన్ సహాయ వ్యవసాయ సంచాలకుడిగా పనిచేస్తున్నాను. నా పేరు రమేష్ రెడ్డి. ముఖ్యంగా కాళహస్తి డివిజన్లో ఐదు మండలాలు ఉన్నాయి. శ్రీకాళహస్తి, ఏర్పేడు, తొట్టంబేడు, బిఎన్ కండ్రిగ, కేవీపురం ఐదు మండలాలు ఉన్నాయి. ఈ మండలంలో ఆగస్టులో ఒకసారి ప్రభుత్వం వారు పిఎం కిసాను, రైతు భరోసా అనే పథకాల ద్వారా రైతులకి ఏడు వేలు జమ చేయడం అయింది. ఇప్పుడు నవంబర్ పంతొమ్మిదో తేదీ రెండవ విడతగా మళ్ళా అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండు వేల రూపాయల లెక్కన రైతు వాటాగా ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాళహస్తిలో ఉన్న ఐదు మండలాల్లో మొత్తం లబ్ధిదారులు ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఏడు గాను పద్దెనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు జమ చేయడం జరిగింది. ఇంకను ఎవరికైనా రాలేదు అంటే నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ సాల్వ్ అయిపోయింది. ఇంకనూ రాలేదంటే కొన్ని కారణాల వల్ల రాలేదు. ఎందుకంటే వాళ్ళు మ్యుటేషన్స్ చేసుకోకపోవడం, అంటే తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వాళ్ళ పొలాలు వాళ్ళ మీద మార్చుకోకపోవడం అదొక కారణము. బ్యాంకులో ఎన్పిసిఐ లింకేజ్ లేకపోవడము, ఈ ఈ విధంగా కొంచెం లేకంటే వెబ్ల్యాండ్కి ఆధార్ కనెక్షన్ లేకపోవడం, ఈ మూడు కానీ మేము ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ బ్యాంక్ అకౌంట్లో కానీ రెక్టిఫై చేసుకుంటే వాళ్ళకు కూడా నెక్స్ట్ విడత అమౌంట్ పడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఏదన్నా మీకు సలహాలు సూచనలు కావాలంటే సమీపంలో ఉన్న మా రైతు సేవా కేంద్రాల్లో ఉన్న వ్యవసాయ సిబ్బంది ఉన్నారు, అధికారులు అందుబాటులో ఉన్నారు. వాళ్ళని సలహా కలిస్తే వాళ్ళు మీకు సలహాలు సూచనలు ఇస్తారు. Thank you very much.